టాలీవుడ్లో న్యాచురల్ యాక్టింగ్తో స్పెషల్ ఇమేజ్ని సొంతం చేసుకున్న హీరోలు చాలా తక్కువ మందే ఉన్నారు. అలాంటి వారిలో టాలెంటెడ్ హీరో శ్రీ విష్ణు ఒకరు. సోలో హీరోగా మారిన తర్వాత విభిన్నమైన సినిమాలు చేస్తూ దూసుకుపోతున్నారాయన. గత ఏడాది బిగ్గెస్ట్ హిట్ని అందుకున్నారు. ఈ ఉత్సాహంతో ఇప్పుడు ఓం భీమ్ బుష్ అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. దీనికి మొదటి రోజే మంచి స్పందన వచ్చింది. కలెక్షన్లు భారీగా లభించాయి. మరి రెండో రోజు కూడా అదే రీతిన కలెక్షన్స్ తీసుకువచ్చింది. నేడు మూడో రోజు కలెక్షన్స్ ఏ విధంగా తీసుకురాబోతోంది టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ని బట్టి చూద్దాం. శ్రీ విష్ణు, ప్రియదర్శి, రాహుల్ రామకృష్ణ ప్రధాన పాత్రలు పోషించిన కామెడీ మూవీ ఓం భీమ్ బుష్. శ్రీహర్ష కనుగంటి తెరకెక్కించిన ఈ సినిమాను వి సెల్యులాయిడ్ బ్యానర్పై సునీల్ బలుసు నిర్మించారు. ఇందులో ప్రీతి ముకుంద్, ప్రియా వడ్లమాని, కామాక్షి భాస్కర్ల, శ్రీకాంత్ అయ్యంగార్ కీలక పాత్రలు పోషించారు. సన్నీ ఎంఆర్ సంగీతాన్ని అందించారు. శ్రీ విష్ణు నటించిన ఓం భీమ్ బుష్ మూవీకి మంచి బిజినెస్ అయితే జరిగింది. టీజర్, ట్రైలర్ చాలా ఆకట్టుకున్నాయి. సినిమాపై విపరీతమైన బజ్ని కూడా క్రియేట్ చేశాయి. ఈ సినిమాకి నైజాం 3 కోట్లు, సీడెడ్ కోటి, ఏపీ మిగిలిన ప్రాంతాలు 4 కోట్ల మేర బిజినెస్ అయింది. మొత్తంగా తెలుగులో 8 కోట్లకు అమ్ముడైంది ఈ cinema. Karnataka plus rest of India, overseas కోటి 30 లక్షలు కలిపి 9.5 కోట్ల వరకు బిజినెస్ అయినట్టు తెలుస్తోంది ఈ సినిమాకి. క్రేజీ కామెడీతో వచ్చిన ఓం భీమ్ బుష్ మూవీ శుక్రవారం ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాలో డీసెంట్ టాక్ సంపాదించుకుంది. ప్రేక్షకుల నుంచి స్పందన కూడా అదే రేంజ్లో వస్తే వసూళ్లు కూడా అలాగే వచ్చాయి. తొలి రోజు 4 కోట్ల రూపాయల వరకు తీసుకువచ్చింది గ్రాస్ వసూళ్లు. రెండో రోజు 38% ఆక్యుపెన్సీతో 3.5 కోట్ల వరకు వసూళ్లు తీసుకువచ్చింది. ఇక మూడో రోజు వీకెండ్ కావడం, సండే ఈరోజు మరో 3 కోట్ల రూపాయల వరకు వసూళ్లు తీసుకువచ్చే అవకాశం ఉందని భావిస్తూ ఉన్నారు. మొత్తానికి ఇదే జోరుతో ఈ వారం ఈ సినిమా కనుక ముందుకు వెళ్తే బ్రేక్ ఈవెన్ దాటే అవకాశం ఉందని కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఈ వారం పెద్ద సినిమాలు కూడా పోటీకి ఏమీ లేకపోవడంతో ఈ సినిమా సూపర్ హిట్ అనే టాక్ని సంపాదించుకోవడంతో నెమ్మది నెమ్మదిగా కలెక్షన్లు కూడా పెరుగుతూ ఉన్నాయి. మరో 2 వారాల వరకు ఈ సినిమాకి డోకా లేదని చాలా సెంటర్లో మంచి కలెక్షన్స్ తీసుకువచ్చే దిశగా ముందుకు సాగుతోందంటున్నారు. సోమవారం, మంగళవారానికి కూడా అడ్వాన్స్ బుకింగ్స్ అయితే బాగానే కనిపిస్తున్నాయి. 21% వరకు ఇప్పటికే అడ్వాన్స్ బుకింగ్స్ అయితే నమోదవుతూ ఉన్నాయి.